నమస్తే, డిఆర్బి న్యూస్ కు స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం మొరంపల్లి బంజరు గ్రామంలో ట్రాక్టర్ పందాలను కొబ్బరికాయ కొట్టి ప్రారంభించిన లక్ష్మీపురం మాజీ ఉపసర్పంచ్ పోతిరెడ్డి వెంకటేశ్వర్ రెడ్డి మరియు మాజీ సొసైటీ చైర్మన్ పోతిరెడ్డి వెంకటేశ్వర్ రెడ్డి మరియు కాంగ్రెస్ కార్యకర్తలు, మొరంపల్లి బంజర్ గ్రామ రైతులు, ప్రజలు.
పోతిరెడ్డి వెంకటేశ్వర రెడ్డి గారు విజయవంతంగా ఎత్తుకెళ్తున్నారు.
ఇంజన్ ఎక్కినా.
ఉత్సాహంగా పాల్గొని పోతిరెడ్డి వెంకటేశ్వర రెడ్డి గారు చాలా ఉత్సాహంగా వెళ్తున్నారు. దీనికి దూరంగా ఉండాలి.
ఏదో మధ్యలో దేవర వచ్చినట్టు.
ఓరే, మా ఊరు డబ్బులు లేకపోవడానికి వచ్చినట్టుండగా. ఏమో, మా ఊరు డబ్బులు లేకపోవడానికి వచ్చినట్టుండు. ఏ బా, పోతే speed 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 speed, time అయిపోతుంది. స్పీడు స్పీడు, టైం అయిపోతుంది. స్పీడ్ అయిపోయింది. ఏ!
ఇట్టే మరి మేము ఒప్పుకోము.